Yeah, Mayukha Talkies uh, Film Acting School second batch. Thank you. Action.
రే ఏంట్రా ఇది?
లేదురా, ఆ బ్రిడ్జి నా వల్ల కూలిపోలేదు, బాంబులు పెట్టి పేల్చేశారా. ఆ పురుషోత్తం రతన్ సింగ్ మదన్ గాలాడిన డ్రామా ఇది, చేసిన కుట్ర. స్టీల్, సిమెంట్, ఇసుక అంతా కల్తీ, అంతా మోసం. రేయ్, ఇప్పుడు వాళ్ళు బాంబులు పెట్టి పేల్చకపోయినా ఓ ఆరు నెలల తర్వాత ఎలాగో కూలిపోయేది. చేసిందంతా చేసి నా ప్లానింగ్ వల్ల, నా అసమర్థ వల్ల కూలిపోయిందని బుకాయిస్తున్నారు. ఈ ప్రాజెక్టు మొదలైనప్పటి నుంచి వాళ్ళు చేసిన తప్పుడు పనులకు ఇది తప్పు నేరం అని అరవాలని ఉండేది. ఆయన చేతకాని వాళ్ళ నోరు మూసుకొని ఉండిపోయాను. ఎందుకంటే నా జాబ్ పోతుందన్న భయం, నా ఫ్యూచర్ ఏమైపోతుందో అన్న టెన్షన్, పెద్ద పొజిషన్లో వెళ్ళాలనే ఆశ నన్ను కట్టిపడేశాయి. తప్పు చేశాను రా, చాలా తప్పు చేశాను. పాపం రా, అమాయకులైన కూలీలు, బాబాయ్, పిన్ని, అక్క, చెల్లి అని పిలుచుకునేవాళ్ళం. కూలిన బ్రిడ్జి కింద పడి నలిగి కొన ఊపిరితో కొట్టుకుంటూ వాళ్ళ చావుకు కారణం నేనే, వాళ్ళని చంపింది నేనే. నా స్వార్థం, డబ్బు మీద ఉన్న ఆశ వాళ్ళని చంపేలా చేసింది. రేయ్, లంచాలిచ్చి టెండర్లు కొట్టేస్తున్నా, నకిలీ పేపర్లు తయారు చేస్తున్నా, ల్యాబ్ రిపోర్ట్లు మార్చేస్తున్నా, నేనిచ్చే డిజైన్ ఒకటి, వాళ్ళు చేసే కన్స్ట్రక్షన్ ప్లాన్ ఒకటి, ఇవన్నీ చూస్తూ కూడా చేతకాని వాడిలా నోరు మూసుకొని ఉండిపోయాను. చేతకాని దద్దమ్మలా ఉండిపోయాను. ఎందరో చావులకు కారణమయ్యాను. నాదే తప్పు. వంద మంది దుర్మార్గులు చేసే ద్రోహం కన్నా ఒక మేధావి మౌనమే ఈ దేశానికి నష్టమని తెలిసి కూడా తప్పు చేశాను, పెద్ద తప్పు చేశాను.